rashmikamandanna ప్రస్తుతం పాన్ ఇండియా రేంజ్లో దూసుకెళ్తున్న national crush. Animal, Pushpa two, Kubera, Chhaava చిత్రాలతో వరుస విజయాల జోరు మీద ఉన్న రష్మిక ఇప్పుడు మరో విభిన్న పాత్రతో స్క్రీన్పై సంచలనం కలిగించబోతుందనే టాక్ నడుస్తోంది. ఆమె నటిస్తున్న కొత్త చిత్రం మైసా పేరుతో అధికారికంగా ప్రకటించబడింది. రవీంద్ర పుల్లే దర్శకత్వంలో వస్తున్న ఈ చిత్రాన్ని ఆన్ ఫార్ములా ఫిలిమ్స్ సంస్థ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. హను రాఘవపూడి సహాయకుడిగా పనిచేసిన రవీంద్ర ఈ చిత్రంతో డైరెక్టర్గా పరిచయం అవుతున్నారు. తాజాగా విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్ రష్మిక కొత్త యాంగిల్ని చూపించి అందరిలో ఆసక్తి పెంచింది. అలాగే ధనుష్, విక్కీ కౌశల్, దుల్కర్ సల్మాన్, శివరాజ్ కుమార్, దర్శకుడు హను రాఘవపూడి లాంటి స్టార్ సెలబ్రిటీస్ చేతుల మీదుగా ఫస్ట్ లుక్ రిలీజ్ చేయటం విశేషం. రష్మికను ఎంతో స్పెషల్గా ప్రజెంట్ చేస్తూ సినిమా టైటిల్ని మైసాగా అనౌన్స్ చేశారు. ఇది గోండు తెగ మహిళా పాత్ర ఆధారంగా రూపొందించినట్లు స్పష్టమవుతుంది. తాజా ఫస్ట్ లుక్లో రష్మిక గోండు తెగ మహిళ అవతారంలో కనిపించింది. చేతిలో ఆయుధంతో భయానకమైన భావాలతో నిలబడిన రష్మిక లుక్ ప్రేక్షకుల్ని షాక్కు గురిచేస్తుంది. ఆమె లుక్ చూస్తుంటే పాత్రలో పవర్ఫుల్ ఎమోషన్ ఉండనున్నట్లు అర్థమవుతుంది. ఇప్పటివరకు చూడని రష్మిక పూర్తిగా కొత్త కోణంగా కనిపించడమే కాకుండా హంటెడ్, వుండెడ్, అన్బ్రోకెన్ అనే ట్యాగ్ లైన్ సినిమాకి ఇంటెన్సిటీని చాటుతుంది. దర్శకుడు రవీంద్ర పుల్లే మాట్లాడుతూ ఈ కథని రెండు సంవత్సరాల పాటు మెరుగుపరిచామని, ప్రతి అంశాన్ని పర్ఫెక్ట్గా ఉండేలా శ్రమించామని, ఇప్పుడు ప్రపంచానికి ఈ కథను చెప్పేందుకు సిద్ధమవుతున్నామని తెలిపారు. సినిమాలో గోండ్ తెగల జీవితంలో ఎదురయ్యే కష్టాలు, పోరాటాల నేపథ్యంలో యాక్షన్ థ్రిల్లర్ కథాంశాన్ని చూపించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇదే సమయంలో నిర్మాతలు అజయ్, అనిల్ సయ్యపురెడ్డి, సహనిర్మాత సాయి గోప భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. యూనిట్ షేర్ చేసిన ఫస్ట్ లుక్ సినిమాపై అంచనాలను మరింతగా పెంచేసింది. సాంకేతిక బృంద వివరాలు త్వరలో ప్రకటించనున్నట్లు నిర్మాతలు తెలియజేశారు. మొత్తానికి రష్మిక మైసా పోస్టర్ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. ఇక సినిమా ఏ రేంజ్లో ఉంటుందో వేచి చూడాల్సే ఉంది.